tirumala laddu అపవిత్రత రగడ తరుణంలో సింహాచలం ఆలయంలోనూ సంప్రోక్షణ చేపడుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమాచార్యులు తెలిపారు. లడ్డు ప్రసాదంలో వినియోగించే వస్తువుల కల్తీ జరిగినట్లు నిర్ధారణ కావడంతో సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోనూ సంప్రోక్షణ చేపట్టేందుకు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇవ్వడంతో శుద్ధి చేస్తామన్నారు. ఇటీవల ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లడ్డు తయారీలో ఉపయోగించే వస్తువులను తనిఖీ చేశారు. సింహాచలం లడ్డు ప్రసాదంలోనూ నాణ్యత లేదని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో లడ్డు కోసం తెచ్చిన నెయ్యిని పక్కన పెట్టి వేరే డైరీ నుంచి నెయ్యిని తెప్పించారు అధికారులు. tirumala laddu అపవిత్రత రగడ తరుణంలో సింహాచలం ఆలయంలోనూ సంప్రోక్షణ చేపడుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమాచార్యులు తెలిపారు. లడ్డు ప్రసాదంలో వినియోగించే వస్తువులు కల్తీ జరిగినట్లు నిర్ధారణ కావడంతో సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోనూ సంప్రోక్షణ చేపట్టేందుకు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇవ్వడంతో శుద్ధి చేస్తామన్నారు. ఇటీవల ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లడ్డు తయారీలో ఉపయోగించే వస్తువులను తనిఖీ చేశారు. సింహాచలం లడ్డు ప్రసాదంలోనూ నాణ్యత లేదని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో లడ్డు కోసం తెచ్చిన నెయ్యిని పక్కన పెట్టి వేరే డైరీ నుంచి నెయ్యిని తెప్పించారు అధికారులు. tirumala laddu అపవిత్రత రగడ తరుణంలో సింహాచలం ఆలయంలోనూ సంప్రోక్షణ చేపడుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమాచార్యులు తెలిపారు. లడ్డు ప్రసాదంలో వినియోగించే వస్తువులు కల్తీ జరిగినట్లు నిర్ధారణ కావడంతో సింహాచలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోనూ సంప్రోక్షణ చేపట్టేందుకు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇవ్వడంతో శుద్ధి చేస్తామన్నారు. ఇటీవల ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లడ్డూ తయారీలో ఉపయోగించే వస్తువులను తనిఖీ చేశారు. సింహాచలం లడ్డు ప్రసాదంలోనూ నాణ్యత లేదని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో లడ్డు కోసం తెచ్చిన నెయ్యిని పక్కన పెట్టి వేరే డైరీ నుంచి నెయ్యిని తెప్పించారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
ప్రస్తుతం తిరుపతిలో జరుగుతున్న వివాదం నేపథ్యంలో సింహాచలంలో కూడా ఈ లడ్డు నాణ్యతపై గత రెండు మూడు రోజులుగా కూడా చర్చ జరుగుతుంది. లడ్డు నాణ్యత ఇక్కడ కూడా ఆ నాణ్యత లేదని ఫిర్యాదులు రావడంతో ఆ ఎమ్మెల్యే తన పరిధిలో ఉన్నటువంటి టెంపుల్ ఆలయానికి వెళ్లి గంటా శ్రీనివాసరావు మొత్తం కూడా తనిఖీ చేయడం జరిగింది. లడ్డూకు వాడే నెయ్యిని కానీ లేకపోతే వస్తువులు కానీ మొత్తం కూడా తనిఖీ చేయడం జరిగింది. ఆ లడ్డూలు కూడా ఆయన మొత్తం టేస్ట్ కూడా చూడటం జరిగింది. కానీ ఆ మొత్తం భక్తుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదు నేపథ్యంలో లడ్డు టేస్ట్ లేదని ఆయన కూడా భావించారు. దాంతో వేరే చోట నుంచి గత కొన్ని రోజులుగా వెస్ట్ గోదావరి నుంచి తెప్పించినటువంటి ఆ నెయ్యిని పక్కన పెట్టేసి ఆ వేరే డైరీ నుంచి కూడా నెయ్యిని తెప్పించి గత రెండు రోజులుగా నిన్న ఇవాళ నుంచి కూడా గత రెండు రోజులుగా కూడా ఆ లడ్డు తయారు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆ తిరుపతిలో జరిగినటువంటి అపచారం నేపథ్యంలో ఆలయంలో కూడా సంప్రోక్షణ చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దేవాదాయ శాఖ. అందులో భాగంగా సింహాచలం ఇవాళ సంప్రోక్షణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. కాసేపటి క్రితం ప్రారంభించారు. ఆలయ ప్రధాన అర్చకుల నేపథ్యంలో ఆయన ఆధ్వర్యంలో ఈ మొత్తం సంప్రోక్షణ జరుగుతుంది. అయితే సింహాచలంలో గత కొంతకాలంగా కూడా భక్తు భక్తులైతే లడ్డు పాడైపోతుంది, లేకపోతే లడ్డు రుచి ఉండలేదని కూడా ఫిర్యాదు వచ్చినప్పుడు కూడా అధికారులు కానీ లేదా ప్రభుత్వం కానీ గత హయాంలో ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. ఆ తిరుపతి నేపథ్యంలో గంట అలర్ట్ అయ్యడం జరిగింది. గంట శ్రీనివాసరావు అయితే తన కూటమి నేతలందరితో కూడా వీళ్ళు టెంపుల్కి వెళ్ళి మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ లడ్డు లడ్డు సరైన ఆ మొత్తం నాణ్యత లేదని గుర్తించడంతో పాటు ఈ సరుకులు కూడా సరిగ్గా లేవని గుర్తించడంతో ఆయన అధికారులపై ఆగ్రహం కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎంతకాలం నుంచి ఇచ్చారు, ఆరు నెలలకు ఒకసారి మార్చాలి కదా, ఎందుకు మార్చలేదని కూడా ఆయన మొత్తం ఆ మొత్తం రిజిస్టర్ కూడా అన్ని చెక్ చేయడం జరిగింది. అయితే ఎక్కడో జంగారెడ్డి గురించి చెందినటువంటి కొంతమంది రైతు డైరీ నుంచి ఎక్కడి నుంచి తెప్పిస్తున్నామని చెప్పినప్పుడు కూడా ఆ నెయ్యి సరిగా లేదని నిర్ధారించడంతో ఆ తెప్పించిన నెయ్యిని కూడా పక్కన పెట్టేసి ఆ విశాఖ నుంచి వేరే వేరే నెయ్యిని తెప్పించి లడ్డుని ఆ రుచికరంగా తయారు చేస్తున్నారు. అదేవిధంగా సరుకులు కూడా నాణ్యమైన వాడాలని కూడా చెప్పడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఒకవైపు ఇక్కడ లడ్డూపై ఆరోపణ వస్తున్న నేపథ్యం, మరోవైపు తిరుపతిలో వచ్చిన అపచారం నేపథ్యంలో సంప్రోక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సంప్రోక్షణ మరి కాసేపట్లో పూర్తవుతుంది. ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో సంప్రోక్షణ చేస్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఆ వెంకటేశ్వర స్వామి తిరుపతి తర్వాత సింహాచలం కూడా అంతటి ప్రఖ్యాతి గల ఆలయం కాబట్టి ఈ ఆలయంలో కూడా లడ్డు అయితేనే ప్రసాదం, స్వామివారి ప్రసాదం అయితే అన్ని కూడా నాణ్యంగా ఉండాలని ప్రజాప్రతినిధులు అయితే ఆ స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ అయితే అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. Varalakshmi.
Right Vasu, thank you.
ఎందుకంటే గతంలో కంటే తక్కువ రేటుకి రివర్స్ టెండరింగ్ ద్వారా.